పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎంతో ప్రాధాన్యతను సంతరించుకున్న సబ్బవరం మండలాన్ని అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ బాబు అనే నేను, ఎమ్మెల్సీగా గండి బాబ్జీ, అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్లు కలిసి పనిచేస్తామని గండి బాబ్జీ, పంచకర్ల రమేష్ బాబు హామీ ఇచ్చారు. సబ్బవరం సాయినగర్లోని గాలి భీమవరంకు చెందిన అడ్వకేట్, జనసేన నేత బలిరెడ్డి అప్పారావు శనివారం ఉదయం ఏర్పాటు చేసిన విందుకు గండి బాబ్జీ, పంచకర్ల రమేష్ బాబులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అశేష జనవాహిని, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కార్యకర్తలు, నేతలు, అభిమానులు గండి బాబ్జీ, పంచకర్ల రమేష్ బాబులకు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సభలో గండి బాబ్జీ మాట్లాడుతూ మండల కేంద్రమైన సబ్బవరంలో మురుగునీటి పారుదల సమస్య తలనొప్పిగా మారిందని, దీర్ఘకాలంగా ఈ సమస్యను పట్టించుకున్న నాథుడే కరువయ్యాడని ఎద్దేవా చేశారు. ఈ నెల 13వ తేదీన జరిగే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి పంచకర్ల రమేష్ బాబును, కమలం గుర్తుపై ఓటేసి సీఎం రమేష్ ను గెలిపించాలని, పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీగా తాను సబ్బవరం ప్రజల ముందు ఉంటానని, అభివృద్ధి తారాస్థాయికి చేరుస్తామని గండి బాబ్జీ హామీ ఇచ్చారు. అంతకుముందు సాయినగర్ ప్రజల జీవన విధానంపై బలిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ ఇక్కడ ప్రధానంగా తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య ప్రజలను వేధిస్తోందని, గతంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్న కాలంలో పంచకర్ల మంచినీటి ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేశారని గుర్తు చేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ సబ్బవరం అధ్యక్షుడు మిడతాడ మహాలక్ష్మీనాయుడు, అనకాపల్లి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఇందలి వెంకటరమణ, గండి వంశీదీప్, బర్ల రమణ, ఎం అకబాబు, టి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
10 సార్లు కరెంటు ఛార్జీ పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, నిత్యావసర వస్తువుల రేట్లు ఆకాశాన్ని అంటే ఇంటి పన్ను పెంచాడు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాడు, చెత్త మీద కూడా పన్నేశాడు. ఎవరిని వదలలేదమ్మా. ఆయన అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి, ఒకవేళ చేయకపోతే ఓటు అడగటానికి కూడా రాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా నీరన్నా దొరకట్లేదేమో కానీ మద్యం దొరకని ప్రాంతం లేకుండా చేశాడు. మద్యం అంటే ఏరులై పారుతా ఉంది, అది చీప్ లిక్కర్. దాని సప్లై కంపెనీలన్నీ ఆయనవే. ఏదో బూమ్ బూమ్ అంట, ప్రెసిడెంట్ మెడల్ అట, బ్రహ్మాండమైన పేర్లు పెట్టాడు. ఆయన అందరి లాక్కుని ఆయనే ఇప్పుడు తీసుకుని మెయింటైన్ చేస్తా ఉన్నాడు డిస్టిలరీలన్నీ. మీకు ఒకటే చెప్తా ఉన్నాను, మనకి ఇచ్చింది అతిగా చెప్పుకుంటున్నాడు, వాతలు పెట్టింది మాత్రం చెప్పడు. వాతలు పెట్టింది ఎవరు చెప్పాలా? వాతలు పెట్టించుకున్నవాడు చెప్పాలి. మనం అందరం కూడా గంగిగోవు లాంటి పాలిచ్చే ఆవును వదులుకుని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం. అది 5 సంవత్సరాలు తంతూ ఉంది మనల్ని ఆలోచించలే. ఒక మంచి వ్యక్తికి అన్యాయం జరిగింది, ఒక ప్రజల మనిషికి అన్యాయం జరిగింది, ప్రజలు మేలు కోరే నాయకుడికి అన్యాయం జరిగిందని చెప్పి రాజమండ్రి జైలుకి వెళ్ళి మద్దతు తెలిపిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆ కలయికలో పవిత్రత ఉంది. 7 పదులు వయసు దాటినా కూడా రోజుకి 18 గంటలు కుటుంబాన్ని వదిలేసి మన కోసం ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడున్నా కూడా అలుపెరగకుండా పోరాటం చేస్తున్న రెండో వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈ పొత్తులో పవిత్రత ఉంది. ముఖ్యమంత్రి అవుతారు, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎంపీ అయితే కేంద్ర రాష్ట్రాల నుంచి భారీగా నిధులు తెచ్చి మీ పెద్దల సూచనల మేరకు బాబ్జీ అన్న నేను కూర్చుని ప్రణాళికాబద్ధంగా ఈ చివర బటన్ ఉంటుంది, దీన్ని బీప్ అని వచ్చే వరకు నొక్కితే లైట్ వెలుగుద్ది, అప్పుడు ఓటు పడినట్టు. ఒక ఓటు కమలం పువ్వు మీద. ఈ ఓటు వేసి మీరు బయటికి రాగానే రెండో స్లిప్ ఇస్తారు మీకు. అది ఎమ్మెల్యేది, అది సీరియల్ నెంబరు 7. 7వ నెంబర్లో ఒక బట్టతలోడు ఉంటాడు, ఆడి పేరు పంచకర్ల రమేష్. వాడి ఎదురుగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి, నరేంద్ర మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అవుతారు. ఢిల్లీ నుంచి అమరావతి నుంచి నిధులు తెచ్చుకుని మన ప్రాంతం అంతా డెవలప్ చేసుకుందాం. శక్తి వంచన లేకుండా ఒళ్ళు దాచుకోకుండా 5 సంవత్సరాలు పనిచేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి, నరేంద్ర మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అవుతారు. ఢిల్లీ నుంచి అమరావతి నుంచి నిధులు తెచ్చుకుని మన ప్రాంతం అంతా డెవలప్ చేసుకుందాం. శక్తి వంచన లేకుండా ఒళ్ళు దాచుకోకుండా 5 సంవత్సరాలు పనిచేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ,
కానీ ఎక్కడా కూడా ఏమి ఒక పని కూడా అవ్వలేదు. కారణం ఏంటంటే అంతసేపు మరి మీ ఆడవాళ్ళకే తెలియాలి, మీకే డబ్బులు ఇచ్చామంటాడు. ఎంత ఇచ్చామన్నాడు తెలుసా? 2,70,000 కోట్లు మీకు ఇచ్చామని చెప్తున్నాడు. మరి ఎంతమందికి వెళ్ళాయో ఎక్కడికి వెళ్ళి ఆ 2,70,000 కోట్లలో 1 లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఈవేళ మనకి పోలవరం తయారైపోయి, పోలవరం వస్తే మనకి ఇష్టం వచ్చిన రోజు కంటి పైపు వదిలి స్నానం చేసుకోవచ్చు మన ఇంటి దగ్గర. మళ్ళీ మీరు వచ్చారు, తప్పనిసరిగా గెలుస్తారు. మీరు చెప్పింది ఏంటంటే పెద్దలందరూ ఇక్కడ అందరికీ తెలుసు అన్నీ కూడా. చాలా మంది పెద్దలకి ఇక్కడ ఇల్లు కూడా ఉన్నాయి. నాకైతే ఎక్కడ ఇల్లు లేదు, ఆఫీస్ లేదు. నేనైతే నాకేం అక్కర్లేదు. కానీ నేను ఒకటే కోరుతున్నా, ఇక్కడ చాలా డ్రైనేజ్ వ్యవస్థ, ఎందుకంటే మంచినీళ్ళు మనం మేఘాలు గారిని తీసుకొచ్చి ట్యాంక్ కట్టించాం కదా, అలా అది సరిపోవట్లేదా?
దగ్గర ఇంకుడు గొయ్యలు తీసుకునేవారు అండి. ఇంకుడు గొయ్యలు 6-7 అడుగులు గొయ్యలు తీసుకునేవారు. ఇది మెట్ట ప్రాంతం, కొండ ప్రాంతం అయ్యే వల్ల ఇంకేది కాదు భూమిలోకి. ఒక ఇంటి ముందు మురుగు నీరు వేరే ఇంటికి వెళ్ళేది. అప్పుడు మేము ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నామండి, సాయినగర్ సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ అని. ఇలా అపరమాయ, అలాగే మన భోగం దగ్గర ఇలాగే కాలనీ వాసులందరూ కలిపి మా సొంత డబ్బులతో మేము పైపులు వేసి కిందకి డైవర్ట్ చేసుకున్నాం సార్ వాటర్ని.
నిర్ణయం చేశారు. అయితే మనం ఈరోజు ఎక్కడ కూడా ధీమాగా ఉండాల్సిన అవసరం లేదు. ఏదైతే మనం గెలుపు దిశగా ఉన్నామో ఇంకా గట్టిగా కష్టపడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ, భారీ మెజార్టీ దిశగా మనం ఇక్కడ తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ, మరి అదేవిధంగా అనకాపల్లి పార్లమెంట్కి బీజేపీ అభ్యర్థిగా
గారు రెండో శాసనసభ్యులు గండి బాబు గారు, అది గుర్తుపెట్టుకోండి, ఇది వాస్తవం. అదేవిధంగా ఎప్పుడు నేను కోరినా సరే, ఎప్పుడు చెప్పినా, గంట ముందు చెప్పినా సరే, మరి మహిళా సోదరీమణులు, సోదరులు, అక్కలు, బావలు అందరూ కూడా రావడం వల్ల చాలా ఆనందం. వారందరూ కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా సార్, ఇక్కడ అతిపెద్ద సమస్య ఏంటంటే
కానీ ప్రజాప్రతినిధులు కానీ వస్తే స్టేజ్ చేయడానికి బాగుంటుంది. మా సాయినగర్ అది కూడా చేయాలి. ఇంకొకటి మెయిన్ సమస్య ఏంటంటే సుమారు 20,000 జనాభా సభను మేజర్ పంచాయతీ, కానీ శ్మశానం 20 సెంట్లు కూడా లేదు. ఎక్కడైనా మరి తమరు అధికారులతో సైట్ చూపించి ఒక శ్మశాన వాటికి కూడా మాకు స్థలం ఇప్పిస్తారని కోరుతున్నాను. మరి చాలా మంది పెద్దలు ఉన్నారు, అందరూ కూడా రేపు రానున్న రోజుల్లో రేపు 13వ తారీఖు నుంచి జరగబోయే ఎన్నికల్లో.
రోడ్లు ఉన్నాయా? రోడ్లు అయితే క్లియర్ చేసాం. సాయినగర్ ఏరియాలో అయితే రోడ్ల సమస్య కూడా ఎక్కువ ఉంది. మరి ఏదైతే జనజీవన కార్యక్రమంలో ఈ ఇంటింటికి కొళాయి అన్నారో ఇప్పుడిప్పుడు ఇంకా తవ్వుతున్నారు, అది కూడా ఇక్కడ పూర్తవలేదు సార్. మరి అలాగే స్థానిక సంస్థల మీద ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మన పల్లె గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.